అమెరికన్ న్యూట్రిషన్ అసోసియేషన్ వాళ్ళు చద్దన్నం తినండి బాబు అని మొత్తుకుంటున్నారు. పాత రోజుల్లోనైతే రాత్రి అన్నం మిగిలితే హాయిగా మజ్జిగ కాసంత ఉప్పు కలిపేసి ఓ కుండలోనే పెట్టేసేవారు. కొందరైతే కావాలనే అన్నాన్ని దీనికోసమే వండి పాలు పోసి తోడుకోవడం కోసం కాసంత మజ్జిగో పెరుగో పాడేస్తారు. అయితే మజ్జిగ కలిపి అన్నమైతే కాస్త పులుస్తుంది. దానికి ఆవకాయ కలుపుకుని లాగించేయడం అలవాటు. పచ్చిమిరపకాయల్ని ఉల్లిగడ్డల్ని నంజుకోవడం కొందరికి మజా. కొన్ని చోట్ల ఈ చద్దన్నాన్ని తర్వాని అంటారు. దీనిపైన పలు పరిశోధనలు జరిపారు. అమెరికన్ న్యూట్రిషన్ అసోసియేషన్ చెబుతున్న లాభాలు వింటే మాత్రం రోజూ చద్దన్నం తప్పకుండా తినాల్సిందేనని మీరు కొత్త అలవాటు చేసుకోవడం ఖాయం. అన్నం పులిస్తే ఐరన్, పొటాషియం, కాల్షియం వంటి సూక్ష్మ పోషకాల స్థాయి విపరీతంగా పెరుగుతుందట. ఉదాహరణకు రాత్రి 100 గ్రాముల అన్నంలో 3.4 మిల్లీగ్రాముల ఐరన్ ఉంటే అది తెల్లారేసరికి 73.91 మిల్లీగ్రాములకు పెరుగుతుందట. B6, B12 విటమిన్లు కూడా దండిగా లభిస్తాయి. ఇవి ఇతర వంటకాల్లో పెద్దగా దొరకవు. చల్లదనానికి చద్దన్నం మించింది లేదని పెద్దలు చెబుతారు. శరీరాన్ని చాలా తేలికగా, ఎనర్జెటిక్గా ఉంచుతుంది. ఉపయుక్త బ్యాక్టీరియా శరీరంలో బాగా పెరుగుతుంది. అధిక వేడితో కడుపులో కలిగే దుష్ఫలితాలు తగ్గుతాయి. పీచు అధికంగా ఉండి మలబద్ధకం, నీరసం తగ్గుతాయి. బ్లడ్ ప్రెషర్ అదుపుతో హైపర్ టెన్షన్ గణనీయ తగ్గుదల. దేహాన్ని త్వరగా అలసిపోయినవదు, తాజాగా ఉంచుతుంది. అలర్జీ కారకాలను, చర్మ మలినాలను తొలగించుతుంది. పేగుల్లో పెరుగుతున్న అల్సర్ల ప్రభావాన్ని తగ్గిస్తుంది. పొద్దున్నే పెద్ద కప్పు కాఫీయో లోటా టీనో తాగే బదులు దీన్ని అలవాటు చేసుకుంటే రోజంతా ఇక ఫుల్ హుషార్. రుచికి రుచి, పొదుపుకు పొదుపు, ఆరోగ్యానికి ఆరోగ్యం. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.